తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో ఆటోవాలా బ్రతుకులు దుర్భరంగా మారాయి.
కొత్తగా ఆటోలు ఇన్స్టాల్మెంట్లలో తీసుకున్న వారు ఆటోలు నడవలేక, నెల నెల వాయిదాలు కట్టలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. వారు జీవన ఉపాధి కోల్పోవడం వలన వారి కుటుంబ పోషణ భారం అయిపోయిందని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి ఆటోలు నడిపేవారిని ఆర్థికంగా ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నమస్తే సీఎం సార్, ఈరోజు మేము ఆటో వాళ్ళు బాగా పరేషాన్ ఉన్నాం. ఎందుకంటే మీరు బస్సులు ఫ్రీ చేసినారు, అయితే మాకు బాగా బాగా ఉన్నది. చాలామంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయినారు. వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, భార్య వాళ్ళు కష్టం చేస్తున్నారు, వాళ్ళు బతికేదానికి బాగా పరేషాని ఉన్నది. మీరు ఏమైనా ఆలోచించండి. 12,000 ఇస్తారని చెప్పినారు, ఇప్పటిదాకా మా జోలీనే లేదు. మీకు అది చేస్తారు ఇది చేస్తారు అన్నారు, ఏం చేస్తున్నారేమో. కరెంట్ ఫ్రీ చెప్పినారు, కరెంట్ అయితే ఇది అయింది. మళ్ళీ గ్యాస్ చెప్పినారు, గ్యాస్ గురించి కూడా ఏం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా పోయినాము, ఇప్పటిదాకా ఏం లేదు. గ్యాస్ కోసం తిరుగుతున్నాము. మళ్ళీ ఆటో గురించి ఏమైనా ఆలోచించినారా? ఎక్కడైనా పోవాలంటే బస్సులో దిగి వాళ్ళు హాస్పిటల్ పోవాలంటే కూడా మళ్ళీ ఆటోనే కావాలా వాళ్ళు. అది కూడా మీరు పెట్టండి, విన్నారా సార్? ఎందుకంటే సార్ ప్రతి ఒక్క దానికి ఆటో కంపల్సరీ ఉండాలా సార్? మీరు ఒకసారి ఆటోలో కూర్చొని చూడండి సార్. ఎందుకంటే ఒకసారి ఆటో యూనియన్ దగ్గర వచ్చి బండిలో కూర్చి మీరు చెప్పండి, ఏం బాధ ఉన్నది, ఏంది, ఏమైనా కథ విన్నారా ఎవరైనా ఇప్పటిదాకా మీరు? ఎందుకంటే సార్ ఎంత బాగా ఉన్నది అడగండి, లేడీస్కి అడగండి ఒకసారి. Ladies sir.
10 రూపాయలు ఇస్తా.